Ysrcp నాయకులకు గడప గడప ప్రతి ఇంట ఘన స్వాగతం, ఆత్మీయ ఆదరణ, ఆప్యాయతో కూడిన పలకరింపులతో కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండల పరిధిలో కంబాలదిన్నె గ్రామంలో జగనన్న మళ్లీ ఎందుకు కావాలి అనే ప్రోగ్రాం నిర్వహించారు. కంబాలదిన్నె గ్రామ Ysrcp నాయకులు బోయ అల్లయ్య, ఎంపీటీసీ వీరేష్, మాజీ ఎంపీటీసీ గోవిందు, చిన్న భీమరాయుడు, శేఖర్, వాలంటరీ భీమరాయుడు పాల్గొని ప్రతి గడపలో ముఖ్యమంత్రి వై జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి, యువనేత ప్రదీప్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి, రామ్మోహన్ రెడ్డి సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రతి నిరుపేద కుటుంబాలకు తమ గడప వద్దకే పెన్షన్ నుంచి ఫీజుల దాకా, ఇల్లు పట్టాల నుంచి అమ్మఒడి వరకు 4.5 సంవత్సరాల్లో 99% హామీలు నెరవేర్చిన మన ప్రభుత్వాన్ని మళ్లీ ఆశీర్వదించండి అని గడప గడపకు కార్యక్రమం నిర్వహించారు.
పింఛన్ వస్తుంది కదా, రైతు భరోసా, అమ్మఒడి.
అమ్మఒడి.
అమ్మఒడి, అమ్మఒడి వస్తుందా?
అమ్మఒడి వస్తుంది.
అమ్మఒడి.
నీకు ఇంకేమన్నా రావాలందా? ఏం లేదు కదా?
అదే.
వస్తుంది ఇప్పుడు ఒక అర్ధ గంట.
అన్నీ వస్తుందా? సరే.
రుణమా ఇది?
రైతు భరోసా.
ఇంకా ఏమైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నా?
మరి కట్టుకున్నాను మరి.
వచ్చి
బిల్లు వస్తుంది. పెట్టుకున్నాక వస్తుంది బిల్లు. ఇప్పుడు రాదు.
రైతు భరోసా.
కదా, పథకాలు అన్నీ అంతేనా?
అన్నంత. రేపు ఓటు ఎవరికి వేస్తావు?
జగన్కే వేస్తాను.
జగన్కే?
జగన్కే.
జగన్ మంచి చేశాడు కదా?
మంచి చేసాడు.
ఈ ఓటు ఎమ్మెల్యేకి ఎవరికి వేస్తావు ఓటు?
బల్లారెడ్డికి వేస్తాం.
రైతు భరోసా. రేపు ఓటు ఎవరికి వేస్తావు? ఎమ్మెల్యేకి ఎవరికి వేస్తావు?
పథకాలు అంతా వేసినావా? అన్నీ అమ్మ, పింఛన్ వస్తుందా?
అమ్మా. ఎమ్మెల్యేకి ఎవరికి వేస్తావు?
అంతేనప్ప, నిరుడుగానే వేసామా.